ఆయనే పోయేపాటికే ఇంత పాలసీ చేసేపాటికే నీ పిల్లలకు నీకు ఉపయోగపడుతున్నాయి అవ్వ. అదే కట్టకపోతే మీకు ఏడిండ్ల పిల్లి కునలు ఐదురు.
ఇలా అలా పిల్లలు చదువుతున్నారు అంటే వెంకటి చేసిన నలభై లక్షల పాలసీ కవరేజ్ వల్లనే. ఆ పైసలు రావడం వల్ల ఇంతో ఇంతో ఫీజులు కట్టి పిల్లలని చదివిస్తుంది. వెంకటి భౌతికంగా లేడు కావచ్చు, కానీ ఆయన చేసిన పని వల్ల ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి భరోసాగా నిలిచింది. ఆయన కట్టిన కేవలం రెండే ప్రీమియంలు, కానీ ఇవాళ ఎంత నలభై లక్షల రూపాయలు వచ్చినాయి. మీరు కూడా ఆలోచించుర్రి, తమ్మునికి ఎంతనే ఆ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకో, నువ్వు కూడా ఒక పాలసీ తీసుకో. ఇవాళ కథ మంచిగా లేదు, నా మాట వినుర్రి.
పెళ్ళి అవుతుంది, ఇంత పిల్లగాండ్లు భార్య బతుకుతారా, ఒక్కటి కడతారా నేనంటే నేను చంపే పారేస్తా అంటుండు. నేను ఏం చేయాలిరా?
ఇగో పెద్దవా, ఇన్సూరెన్స్ అంటే డబ్బే కాదు, ఒక మనిషి మిగిల్చే బాధ్యత. మనం ఉన్నా లేకున్నా డబ్బు రూపంలో మనకింత సాయం చేస్తుంది, అవునా కదా? ఏదో ఇన్ని పైసలు పోయినావు అంటే ఆయన బాధ్యత రూపంలో ఇన్ని పైసలు వస్తే మన కుటుంబం మంచిగుంటుంది.